లత శ్రీమంతానికి వచ్చిన గిఫ్ట్లు, చీరలు, ఎన్నెన్ని వెరైటీలు, టెడ్డీ బేర్లు, ప్రతి ఒక్కటి కాఫీ కప్పులు, ఈ డబ్బాలు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
వినాయకుడి బొమ్మ.
వినాయకుడి బొమ్మ. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. ఇంట్లో మాత్రం కొంచెం అల్లరల్లరిగా చేస్తాను అనమాట, అందుకోసమే వీడియో తీస్తున్నా. లతమ్మ శ్రీమంతానికి వచ్చిన గిఫ్ట్లు అయితే చాలా వచ్చినాయి. ఇవైతే మాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం ఇన్ని గిఫ్ట్లు అయితే రావడం. అంతే చిన్న ఈ చిన్న అయితే ప్రతి ఒక్కటి సదురుతా ఉన్నాడు, అక్కడ మొత్తం అన్ని పెట్టేస్తున్నాడు.
అవును,
లతమ్మ మాత్రం ఏమీ చూడట్లేదు, ఒకటే ఒక బాక్స్ అయితే చూస్తుంది. ఏమున్నాయి అబ్బా అందులో?
గాజులు.
గాజులు చూస్తుంది అనమాట. లేడీస్కి గాజులన్నా బంగారం అన్నా చీరలన్నా బాగా ఇష్టం కాబట్టి గాజులు అయితే రకరకాలుగా ఇచ్చినారనమాట. శ్రీమంతానికి వచ్చినాయి అయితే చాలా చాలా వెరైటీస్ అయితే చాలా వచ్చినాయి. చిన్న మాత్రం బాక్సులు అన్ని సదురుతున్నాడు, చాలా దండిగా వచ్చినాయి బాక్సులు అయితే దండిగా వచ్చినాయి. ఇవన్నీ కూడా బాక్సులే కదా చిన్న?
అవన్నీ బాక్స్లే.
ఇది కూడా ఏదో పెద్ద గిఫ్ట్ అనమాట. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి అయితే మొత్తం చూపిస్తా. ఆగో ఇవన్నీ చిన్న నువ్వు తీసేటి ఆడ ఒక్కట్లా కనిపిస్తున్నాయి కదా,
ఒకటిలాగా ఉన్నాయి. ఈ ఇప్పటికి నేను రెండు తీసుకున్నా, ఇంకొక రెండు ఉన్నాయి,
రెండు, ఇంకొక రెండు, మొత్తం ఇవి నాలుగు.
నాలుగు.
మాకైతే ఫస్ట్ టైం ఇన్ని గిఫ్ట్లు వచ్చినాయి అనమాట. చూస్తున్నారు కదా, అందులో ఏదేదో ఊగుతుంది.
అదే ఇది ఇంకొక గిఫ్ట్, ఏదేదో ఊగుతుంది చూద్దాం. ఇది వచ్చేసి ఇంకొక గిఫ్ట్,
అది వచ్చేసి ఇంకొక గిఫ్ట్. అది లైట్ వెయిట్ ఉంది కదా, నేను కూడా చూసిన అది.
చాలా లైట్ వెయిట్ ఉంది అది.
కాకపోతే అందులో ఏదైనా సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంది.
ఇది ఇది ఇంకొక గిఫ్ట్.
కాకపోతే చాలా వాటి మీద పేర్లు అయితే రాయలే కదా చిన్న.
పేర్లకు చాలా మంది రాయలే, ఒకరిద్దరు రాసుకొని వచ్చినారు.
అదే ఇక మిగతా అన్నీ ఏమో చీరలు, ఇవన్నీ
ఇవి చీరలు
చీరలు కూడా చాలా వచ్చినాయి కదా
చాలా వచ్చినాయి, శ్రీమంతానికి వచ్చిన చీరలు.
చీరలు. ఇక్కడ జాకెట్ ముక్కలు, బ్లౌజ్ ముక్కలు కూడా పెడతారు కాబట్టి విడివిడిగా అట్లా పెట్టినారు.
ఈ బ్లౌజ్ ముక్కలు ఇచ్చినారు.
ఇక లతమ్మకైతే గాజులకైతే కొదవే లేదు, ఎన్ని వెరైటీస్ అంటే అన్ని వెరైటీస్. చేయాలి తీయబ్బ ఒకసారి చూడండి, చాలా అంటే చాలా వచ్చినాయి. ఒక బాక్స్ నిండా వచ్చినాయి అంటే చూడండి ఎంత పెద్ద బాక్స్. ఇప్పుడు ఈ గిఫ్ట్లు అన్నీ ఓపెన్ చేసి చూద్దాం చిన్న. అబ్బా మాకు సందు లేకుండా అయిపోయింది లాస్ట్కు. బా లతమ్మకైతే ఒక సంవత్సరం దాకా చీరలు కొనాల్సిన అవసరం లేదమ్మా, అన్నీ ఉన్నాయి.
సూపర్గా ఉన్నాయి.
చీరలు అయితే మయ్యంగా పెట్టినారు. చిన్న మాత్రం గిఫ్ట్ల దగ్గరనే కూర్చొని ఉన్నాడు అనమాట, ఎందుకంటే అడ్డ అడ్డం ఏం లేదులే.
ఏం అడ్డం కూర్చున్నాను, జరగమంటావా?
ఫస్ట్ అయితే చీరలది ముందు అయితే చెప్పే ముందు అయితే ఇవి ముందు చెప్పేస్తా. ఇవి ముందు చెప్పే ముందు నాకు కొంచెం తెలుసు, ఎందుకంటే తీసుకొచ్చినప్పుడు చూస్తాం కాబట్టి. ఇంకొకటి కూడా దీని మీద పేరుంది కాబట్టి ఇది పెద్ద పరాతం అనమాట. మనకు పిండి కలుపుకోవడానికి అట్లా అయితే బాగా యూజ్ అవుతుంది కాబట్టి మా కోడలు తెచ్చింది ఇది. నాకైతే కుకింగ్కి బాగా యూజ్ అవుతుంది అని అనుకున్నదేమో, అందుకోసం తెచ్చింది.
పేరు ఎవరు రాయలేదు, ఇది ఎవరో ఇచ్చినారు. మొత్తం మీద మన శ్రేయోభిలాషులు, మన చుట్టాలు, మన బంధువులు వాళ్ళే కదా. ఏది ఇచ్చినా మాకు సంతోషమే. దీని మీద కూడా పేరేం లేదు.
దాని మీద కూడా పేరు లేదు.
దీని మీద కూడా నేను ముందే చూసిన, దీని మీద చిన్న అని ఉందన్నమాట, మా చిన్న కోడలు. ఇక లత కేటగిరీ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవన్నీ మా కేటగిరీ ఏమో అనిపిస్తుంది.
ఇంకా గిఫ్ట్ ఇప్పు.
నువ్వే ఇప్పాలా? నేనైతే చిన్నతోటే ఓపెన్ చేపిస్తా. ఏమో ఓపెన్ చేయమంటావా వద్దంటావా?
చేయని లేవు చేస్తే ఏముంది?
అంతే కదా, శుభం పలికే చెయ్యి ఎప్పుడైనా ముందరే ఉండాలి కాబట్టి మేము మా చిన్నతోటే. చిన్న అటు తిరిగి కూర్చో కొంచెం, అది ఈ పక్కన పెడతా. అంటే ఏమేమి వచ్చాయో అందరికీ తెలియాలి కాబట్టి ఒక్కొక్కటైతే నిదానంగా ఓపెన్ చేద్దాం. దీని మీద పేరేం రాయాలి కదా,
పేరేం రాయలే. ఇంత పేరుంది చూడు.
పేరుంది కదా, లక్కీ స్వీటీ అనమాట. పిల్లల పేరు రాసినట్టున్నారు అంతే కదా. ఎవరో మరి మాకైతే తెలియదు, మన వాళ్ళే, మన ఎవరి పిల్లలు, మన బంధువుల పిల్లలు అనమాట ప్రతి ఒక్కరు.
బొమ్మ
ఏయ్ టెడ్డీ బేర్ బొమ్మ సూపర్గా ఉంది.
ఆహా, లతమ్మ కోసం బొమ్మ వచ్చిందనమాట. లతమ్మకి ఇట్లాంటివి అంటే బాగా ఇష్టం. చూసారా, రెండు ఉన్నాయి ఇందులో బొమ్మలు, చూసారా?
బొమ్మలో బొమ్మ
ఏదైతే
బొమ్మలో బొమ్మ చూడబ్బా, రెండు ఉన్నాయి. హ్యాపీయా? ఇట్లాంటివి అంటే బాగా ఇష్టం లతకు. ఏ జిప్పు తీసి తీస్తాను వెంటనే. బి పరమేష్ అంట, ఎవరో మన అన్న వాళ్ళు ఎవరో. రెండు బొమ్మలో బొమ్మ, సూపర్ ఉంది బొమ్మ అయితే. ఇది పరమేష్ అన్న వాళ్ళది గిఫ్ట్. ఇప్పుడు అంటే అందరూ తెలుసు కానీ పేర్లు నాకు అంత పర్టికులర్గా తెలియదు. ఒకవేళ వాళ్ళ పేర్లు నేను సరిగ్గా చెప్పలేకపోయినా కూడా క్షమించండి. అంతే చిన్న
అంతే.
పెట్టేబ్బా, నిదానంగా పెట్టే, ఎందుకు ఇట్లా
నువ్వు ఇప్పుడు కిటిగా గిఫ్ట్ నేనే ఇప్పాలన్నీ.
ఇప్పు ఇప్పు ఇప్పుదాము. అందులేముందో
ఓ కాఫీ కప్పులు
కాఫీ కప్పులు ఇవి.
సూపర్గా ఉన్నాయి. డిజైన్ కూడా చూడు, గుండ్రాలు ఉన్నట్టు, ఎట్లా గుండ్రాలు ఉన్నట్టు భలే ఉండదు.
అవునవును, కాఫీ కప్పులు వచ్చినాయి.
కలర్ కలర్ఫుల్గా ఉన్నాయి.
ఇక్కడ పెడతాను చిన్నమయ్య.
పెట్టా.
నేను చూడొద్దా?
చూడు చూడు,
దీని మీద పేరు లేదులే ఎవరిదో.
పేరు రాయలేదు అక్క వాళ్ళు. గిఫ్ట్లు అయితే ఫస్ట్ టైం చాలా వచ్చినాయి అనమాట. మేము ఎక్కువ ఎప్పుడు ఎవరింటికి పోలేదు, ఎవరిని పిలవలేదు కాబట్టి
బో బాబా పూజకు సూపర్గా ఉంటుంది. బి
బాగా ఇచ్చినారు ఎవరో,
మా కిటిగాడు శ్రీమంతానికి రిటర్న్ గిఫ్ట్కు దీన్ని ఎతకలాడుతున్నాడు పోయి దొరకలే.
కానీ దొరకలే కదా. అటు దగ్గర చూపించు చిన్మయ్య, కొంచెం దగ్గర.
సూపర్గా ఉంటుంది.
బాగున్నాయి
ఈ పక్కకు తీసుకుని
తీసుకుంటా. అమ్మ లత చూసినారా ఏమంటుందో, ఈ పక్క తీసుకోండి ఈ పక్క తీసుకోండి అంటుంది. ఎందుకంటే ఇవి కొంచెం డిజైన్లో తెలిసిపోతున్నాయి కాబట్టి. ఇది బాగుంది కదబ్బా, బాగుంది. ఆ ఫ్రూట్స్కైనా పూలకైనా ఏదన్నా పూజ దగ్గరికైనా సేమా?
సేమ్ ఇది అదే, అది సేమ్.
ఇది కూడా సేమ్ చక్రాల్లాగా బాగున్నాయి కదా. పూజకి అన్నీ ఒకే రకంగా ఉంటాయి. ఈ రెండు కూడా అయ్యే ఉన్నట్టున్నాయి కదా. ఇట్లా అన్నీ బాగుంటే నిజంగా చిన్న
తోట దీక్ ఈక్షితానా దీక్షితానా
ఈక్షిత తాడియా
దీక్షిత.
తోట తోట
తోటనా? తోట ఈక్షిత, తోట ఈక్షిత వాళ్ళు ఇచ్చినారు ఇది. ఇవి కూడా అవే ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయి అంతే కదా.
ఒకటే ఇంకా అంటే లేదు.
ఇగో ఇది మొత్తం నాలుగు సేమ్ సేమ్ ఉన్నాయి కదా.
నాలుగు
మనకి ఎక్కడికైనా పూజలకైనా ఏదైనా ఫంక్షన్స్కైనా చాలా బాగుంటాయి కదా చిన్న.
సూపర్గా ఉన్నాయి ఇది.
సేమ్ మూడు సేమ్ సూపర్, నాకైతే బాగా నచ్చినాయి.
అంటే ఇది కొంచెం పెద్దగా ఉన్నట్టుంది కదా.
ఇదేం పేరు?
ఇది లక్ష్మి కదా, సి లక్ష్మి,
లక్ష్మియా?
శ్రీలక్ష్మి.
సి లక్ష్మి. ఇవైతే బాగా నచ్చినాయి అన్న, నాకైతే బాగా నచ్చినాయి, సూపర్ అంతే కదబ్బా.
బాగున్నాయి.
అన్నీ సేమ్
సేమ్ అన్నీ ఒకటే మోడలే.
అంటే ఎవరు అక్క చెల్లెలు కలుపుకొని ఇచ్చినట్టే ఉంది కదా. సేమ్ నాలుగు సేమ్ అనమాట. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే ఏ ఫంక్షన్కైనా వాడచ్చు కదా ఇవి. సూపర్ ఉన్నాయి నిజంగా,
అవోటి ఇవోటి లేకుండా అన్నీ ఒకటే అయితే బాగుంటుంది.
అన్నీ ఒకే రకంగా అయితే నిజంగా చాలా బాగుంటాయి.
దీని మీద పేరు లేదు, పేరు లేదు ఎవరిదో.
పేరు లేదు, ఎవరో అక్క వాళ్ళు ఎవరో ఇచ్చినారు, కాకపోతే పేరు అయితే లేదు.
ఇప్పేస్తా ఇప్పేస్తాను.
పేరు లోపల ఉందా
లేదు
చూడు, ఇది ఏమన్నా పేరా? కాదు కాదు,
కాదులే, పేరు ఏం లేదులే.
ఏదో డబ్బా,
టిఫిన్ బాక్స్
టిఫిన్ బాక్స్ లాంటిది, బయటే పేరు కనిపిస్తుంది.
ఆహా, పిల్లలకు క్యారీ బాక్స్
ముందుగానే ఇచ్చినారన్నమాట అడ్వాన్స్గా అంతే కదా.
అడ్వాన్స్గా
ఇదనమాట ఈ క్యారీ బ్యాగ్ కనిపిస్తుంది కదా, ఈ క్యారీ బ్యాగ్
పిల్లలు స్కూల్కి పోవాలి కాబట్టి.
చూసారా? డబ్బాలో డబ్బా.
దాంట్లో ఇంకోటి ఉంటుంది కదా.
దాంట్లో ఇంకొకటి ఉంది, దాంట్లో ఇంకొకటి ఉంటుంది చూడు.
ఇక దీంట్లో ఇంకొకటి ఉంది. ఏంది ఇది బాగుంది,
నాలుగు డబ్బాలు. అయ్యో ఇక్కడ నాలుగు చూపిస్తా.
ఆహా
సూపర్గా ఉన్నాయి కదా డబ్బాలు.
ఇది బాగుంది, పేరు రాయలే కదా, అదే బాగుంది నిజంగా, బాగా నచ్చింది, సూపర్ కదా.
పేరు రాయలే ఎవరో.
ఒక దాంట్లో అన్నం, పప్పు, రసం.
అమ్మ ఇప్పుడే లెక్క పెడుతుంది, పప్పు రసం అన్నం పిల్లలకా ఇవి.
దీని మీద పేరు లేదు బి.
పేరు లేదు, పేరు లేదు. వాళ్ళకి తెలుస్తూ ఉంటారు కదా అక్క వాళ్ళు ఈ గిఫ్ట్ ఓపెన్ చేసేటప్పుడు ఇది మాది ఇది మాది అని అంటూ ఉంటారు కాబట్టి. నాలుగు డబ్బాలు ఎంత బాగున్నాయో కదా.
చాలా ముద్దుగా ఉన్నాయి డబ్బాలు అయితే, డబ్బాలు అయితే సూపర్గా ఉన్నాయి.
డబ్బు
ఇది పక్కన వేసానన్నా, మళ్ళీ తర్వాత పెడతా. ఇది నేను తెలిసి ఏమనుకుంటున్నా అంటే గోడ గడియారమా
ఏదో నాకు తెలియదు. బా వినాయకుడు
అనుకుంటాను. అబ్బా
సూపర్గా ఉంది బి.
వినాయకుడు ఒకసారి దగ్గర చూసిన వినాయకుడు
వినాయకుడు వినాయకుడు సూపర్గా ఎక్సలెంట్గా ఉన్నాడు.
బాగుంది, బాగుంది, ఓకే బాగుంది కదా,
తగ్గిస్తున్నాను
చాలా బాగుంది. ఆ గోడకి ఇట్లా తగిలి పేరు రాయలేదు అక్క వాళ్ళు.
దీని మీద పేరు లేదు బి.
తగ్గిస్తావా?
కనిపిస్తుంది.
పడేసావు కింద.
లేదు లేదు లేదు, అది గ్లాస్ కాదు కాబట్టి ఏం కాదు. అన్ని మళ్ళీ ఒక్కసారి అన్ని చూపిద్దాం. ఇంతలోపనే చిన్న ఓపెన్ చేసేసినాడు కూడా. అబ్బా
అబ్బా కప్పులు వచ్చినాయి మా వాడికి కుకింగ్, మా కిట్టిగాడికి కుకింగ్ కప్పులు వచ్చినాయి.
దగ్గర వేసించుపా మంచిగా. గాజు కప్పులు బాగున్నాయి కదా.
సూపర్ ఉన్నాయి.
ప్లేన్లో గాజు కప్పులు, ఎల్లో ఆరెంజ్ రెడ్లో రాణి పింక్లో బాగున్నాయి గిఫ్ట్స్ అన్నీ బాగున్నాయి.
పేరు
నవీనాన్ని
నవీన, కే నవీన.
కే నవీన.
ఇట్లా ఫస్ట్ టైం ఎన్ని గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేయడం అంతే కదా సినిమా. ఇంతవరకు దాకా ఏం గిఫ్ట్స్ ఓపెన్ చేయడం అట్లా ఏం లేదు. మా వరకు మేము గిఫ్ట్లు ఇచ్చుకోవడం అట్లా అంతే. ఇది కూడా కప్పులే ఉంది, కాఫీ కప్, కాఫీ కప్ చూపించుకోవచ్చు.
కాఫీ కప్పులే. అబ్బా ఎక్సలెంట్గా ఉన్నాయి కాఫీ కప్పులు,
బాగున్నాయి కదా, బాగున్నాయి.
సూపర్గా ఉన్నాయి.
దండిగా వచ్చినాయి కాఫీ కప్పులు. అంటే రెండు వచ్చినాయి మనకు మచ్చు. నెక్స్ట్
ఇదేం చాలా వెయిట్లెస్గా ఉంది, పేరు అయితే లేదు.
చాలా వాటికి పేర్లు లేవు, ఎందుకంటే మనం ఇస్తానం కాబట్టి ఇక పేరు ఎందుకని అనుకొని ఉంటారు.
ఇది శారీ బి, శారీ బాగుంది
శారీ, శారీ చూపించు, అట్లే చూపించి అట్లే పెట్టేసి శారీ అనమాట.
శారీ ఇది.
లతమ్మకి చీరలకి కొదవే లేదు. నేను కూడా ఒకటి ఓపెన్ చేస్తాను, దండిగా ఉన్నాయి కాబట్టి.
చెయ్యి చెయ్యి. ఇవన్నీ పేర్లు లేనట్టువేనట్టున్నాయి.
చాలా మంది అయితే పేర్లు రాయలేదు. ఏంది ఇంత గట్టిగా వేసినారు
ఓ ఇది కూడా శారీ
నిదానం.
శారీ.
సూపర్ గంటలే.
సూప్
బొమ్మలు బొమ్మలు ఇయ్యి.
ఈ షాపింగ్ అవసరం లేదేమో లతకు, అంతేనా?
ఇంకేం అవసరము ఇవన్నీ కట్టద్దు,
నాకేం చిన్న ఒకటి కానీ రాలేదు.
ఎందుకు వస్తుంది అబ్బా?
నువ్వు కవరు మళ్ళీ ఉపయోగపడాలని అట్లా చేస్తాను.
నేను మళ్ళీ కవర్ ఉపయోగం. ఇది శారీయే, ఇది బాగుంది శారీ.
ఓ శారీ ఇది కూడా
ఎక్కువ శారీస్ పెడతారు ఎందుకంటే శ్రీమంతం ఫంక్షన్ అంటే శారీస్ కదా. ఇది ఏం కలర్ అది?
గోధుమ కలర్
బాగుంది చీర. ఇగో
బాగుంది,
చూడబ్బా, మామకి మళ్ళీ చూస్తాడు. ఇంకా సినిమా
సూపర్ ఉన్నాయి బా.
నాకు తెలిసి అటు చూపియలే నువ్వు, అదేం చీరనో,
ఇదిగో బొమ్మ కట్టుకునే చీర ఇది, బొమ్మ కట్టుకుంది చూడు.
బొమ్మ కట్టుకున్న చీర అనమాట.
వద్దు వద్దు, నువ్వు కట్టుకో.
మళ్ళీ లాస్ట్ అన్నీ జరుపుతాం ఎందుకంటే ఇక్కడ కొద్ది మంది మాత్రమే.
ఓహో
బాగుంది కదా. ఇది కూడా గ్రీనే కదా,
గ్రీన్ పింక్,
ఎక్కువ శారీ.
గ్రీను పింక్. అబ్బో అది కూడా శారీ. అదా చూడు
ఇగబ్బా
బొమ్మ కట్టింది శారీ,
చూపించుకో ఒకసారి. ఇది కూడా శారీయే.
బొమ్మ కట్టుకునే శారీ ఇది. అబ్బో ఇది శారీ అబ్బి.
ఇంకో ఇది శారీ,
బాగుంది ఇది.
ఇది బాగుంది. మా అమ్మ చెప్పింది ఇదేనా?
ఏది?
ఇంతకుముందు మేము తీసుకుందామని అనుకున్నాం, ఇంతకుముందు షాపుకి పోయినప్పుడు, అప్పుడు తీసుకోలే కదా.
అదే కలరే, సేమ్ కలరే. అప్పుడు వినాయక చవితికి తీసుకోవాలనుకున్నాము, కాకపోతే అది అప్పుడు వేరే కలర్ దొరికింది.
ఇప్పుడు వచ్చినట్టు
అద్దుగా భలే భలేంది.
పింక్ కదా.
Pink gold,
ఇది కూడా అప్పుడు మనం తీసుకుంది పింక్ కదా. ఇది చూడమ్మా బాగుంది శారీ.
pink yellow and blue super ఉంది శారీ.
saris అయితే సూపర్ ఉన్నాయి. ఇదిగో దేని దానికి పెట్టేసి మళ్ళీ కన్ఫ్యూజ్ లేకుండా ఉంటాయి. ఏందబ్బా నీకు ఒక షాప్ పెట్టుకుని అన్ని వచ్చినాయిగా.
ఏ షాప్ పెట్టించావా వీటితో?
ఆహా అన్ని వచ్చినాయి అంటున్నా, షాప్ ఏంటి పెట్టిస్తాను కానీ ఏమి ఇంత గట్టిగా వేసినారు.
ఇదా
చించు.
అట్లా.
ఇది శారీ,
ఇది రెడ్ అండ్ వైట్ కదా, white simple sari, ఇది బాగుంటుంది.
ఇది red and white, simple
అబ్బా ఇది బాగుంది. ఇది బాక్స్ ఏ కలర్ ఉందో శారీ కూడా అదే కలర్ ఉంది.
red and white
ఏ చూడు బా, చాలా చీరలు అయితే వచ్చినాయి. చీరలు అయితే దండిగా వచ్చినాయి, బాగుంది.
సూపర్గా ఉంది కదా.
ఫ్లవర్ ఉందా దానికి? ఆహా డిజైన్
ఇది కూడా బ్లూ ఫ్లవర్, బ్లూ డిజైన్.
చూసినావా అబ్బా? ఇది లేడీస్ అంటే లేడీసే కదా. బ్లౌజ్ ఏమొచ్చిందని ఎత్తుకుంటాను. ఇది శారీ, ఇది ఏం కలర్ చిన్న?
ఏది?
ఇది యాష్ కలర్లో వచ్చింది, యాష్ అండ్ సిల్వర్ వచ్చింది.
యాష్ యాష్ కలర్ శారీ అంతా బొమ్మ కట్టినట్టు ఉంటుంది, కాకపోతే కలర్ వేరు.
చూపించు.
లతకి ఇది ఒకటి రెండో ఓపెన్ చేస్తుంది.
చూస్తుందిలే, ఎందుకు లత స్ట్రెయిన్ కావడం ఎందుకని. ఇది బాగుంది సినిమాయా, ఇది సూపర్ ఉంది.
అబ్బో ఇది కూడా పింక్ పింక్ యాష్ కలర్.
ఇది డ్రెస్సా?
ఏది ఏది ఇదే చీరనే బి, చీరనే ఇట్లా డ్రెస్ మాదిరి కట్టింది శారీనే.
చీరనే ఈ డ్రెస్ లాగా.
ఇది కూడా సూపర్గా ఉంది కదా.
బాగుంది చీర, బాగుంది నిజంగా బాగుంది.
అదే ఇది చూడు,
ఇకబ్బా అది చూపించు ఒకసారి, మళ్ళీ ఒకసారి. బాగుంది చీర,
బాగుందిలా చీర, భలే ఉన్నది.
ప్రతి ఒక్కటి బాగుంది. ఆడంది పాపం చాలా కష్టపడి వేసి ఉంటారు.
మనమేమో చిటికెలో పీకేస్తున్నాం.
చిటికెలో పీకేస్తాను.
అబ్బో అబ్బో అయ్యా సూపర్గా ఉంది అయ్యో.
బాగుంది కదా చీర. ఇదబ్బా, ఇది చూడలే కదా,
గ్రీన్ అండ్ రెడ్
కాంబినేషన్ బాగుంది.
బాగుంది. Green and red
ఇది బాగుంది, ఇది కూడా చాలా బాగుంది చీర. లతకు ఒకటి మనం పింక్లోనా తీసుకునింది వినాయక చవితికా?
పింక్లోనే వినాయక చవితికి.
వినాయక చవితికి కదా, సేమ్ అదే కాకపోతే కలర్ చేంజ్ కదా. ఇది బాగుంది చూడబ్బా. చాలా అంటే చాలా చీరలు వచ్చినాయి. హ్యాపీ మాకైతే, ఎందుకంటే లతమ్మ ప్రతిసారి అది కావాలి ఇది కావాలని ఏం అనుంది ఇక, అంతే కదా. వేరే వేరే ఫంక్షన్స్ అంటే వేరే వేరే ఇస్తారనుకో, కప్పులు అట్లా ఎక్కువ వచ్చేటి అంతే కదా. కాకపోతే ఇది మొత్తము
అబ్బో దీనికి బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది. ఇప్పుడు డిజైన్ బ్లౌజ్ వచ్చింది
బాగుంది బాగుంది బాగుంది
సూపర్గా ఉంది. ఇది బ్లౌజ్, ఇది శారీ బాగుంది.
బాగుంది చీర బాగుంది. ఇది లాస్ట్ చీర. ఇది కూడా బాగుంది చిన్నమయ్య. ఇది లాస్ట్. అన్నీ ఎక్కువ చీరలే వచ్చినాయి. అబ్బా బాగుంది,
Red and gold, red colour gold sari.
అన్నీ బాగున్నాయి చిన్న చాలా.
అవి తీసుకో, ఆ శారీస్ తీసుకో.
ఇంకేం చేయాలి?
అది అక్కడ ఉందా?
ఓ ఇవి చూపించలే కదా ముందు, ఇవి చెప్పు చిన్న.
ఏవి ఇవన్నీ జాకెట్ పీసులు ఇచ్చినారు.
ఇవన్నీ జాకెట్ పీసులు పెట్టుపోతలకు పెడతారు కదా, ఒళ్ళో పెడతారు కదా, ఒడిపూది ఇచ్చేటప్పుడు పెట్టినట్టే కదా అవి.
అంటే చీర తేన కాదు, ఒడిబూది ఇచ్చేటప్పుడు ఇవి పెట్టినారు.
ఇవి పెట్టినారు.
అంటే పెద్ద పెద్ద గిఫ్ట్లు యానాల్లో చీరలు తేలేకుండా ఉంటారు కదా ఎవరన్నా, వాళ్ళు జాకెట్ పీసులు తీసుకొని పసుపు కుంకుమ తీసుకొని వస్తారు.
ఏమి లేదు, మేమేమనుకున్నాం తెలుసా, ఈ గిఫ్ట్లని కాదు, అక్షింతలేసి పసుపు కుంకుమ ఇస్తే చాలనుకున్నాం అంతే కదా.
ఓన్లీ వచ్చి అక్షింతలు వేసిపోతే చాలని అనుకున్నాను.
దానికి మించిన అదృష్టం లేదు. పసుపు కుంకుమ ఇట్లా వచ్చి పసుపు కుంకుమ పెట్టిపోతే చాలనుకున్నాము. వాళ్ళ అభిమానంతో ఇంతమంది వచ్చినారు. మీరు చూసినారు కదా, లతమ్మ తరపు నుంచి అయితే దండిగా వచ్చినారనమాట. పెళ్ళికి రాని వాళ్ళు అందరూ వచ్చినారు కదా.
వచ్చినారు.
మళ్ళీ మా సందులో వాళ్ళందరూ వచ్చినారు, మా కోడళ్ళ సందులో అందరూ వచ్చినారు, మాకు తెలిసిన
అంటే మొత్తం లత వాళ్ళ తరపు నుంచి ఒక యాభై మంది వచ్చి ఉంటారు.
యాభై మంది వచ్చినారు, యాభై మంది వచ్చినారు.
మేము పిలిచిన వాళ్ళు ఒక యాభై మంది వచ్చినారు.
మాకైతే చాలా హ్యాపీ, ఎందుకంటే బాగా ఎక్కువ మందిని పిలవచ్చు మేము, కాకపోతే మేము ఇద్దరమే కాబట్టి చూసుకోలేమని ఒక భయం ఉండిపోయింది. అందుకే ఎవరికి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేకపోయాం అంతే.
ఇవ్వలేదు. ఇది ఒక శారీ.
అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఇది కూడా ఒడిపూత ఇచ్చినప్పుడు పెట్టినది ఇది.
ఇది లత వాళ్ళ పుట్టింట్లో నుంచి వచ్చిన శారీ.
రెండో చీర పెడతారు కదా ఒడిపూత.
రెండో చీర ఒళ్ళో పెట్టి పూజించుతారు కదా, ఆ శారీ ఇది.
చూసినారు కదా మీరు, సీమంతానికి ముందుగా ఒడిపూత ఇస్తారు. ఇట్లా కడప స్టైల్లో కదా చిన్న, రాయలసీమలో ఇట్లా చేస్తారు. మీరు చూసినారు కదా వీడియో, ఎంత కొంచెం కొత్తగా ఉంటుంది, పాటలు పాడుతూ చేస్తారు.
బాగుంటుంది. ఇది ఒక కలర్ శారీ.
బాగున్నాయి డైలీ వేర్ శారీస్ సూపర్, అన్నీ ప్రతి ఒక్కటి సూపర్గా.
అంటే ఇది గిఫ్ట్కి వచ్చిన ఈ శారీ సూపర్గా ఉంది.
ఇదేందబ్బా,
అది కూడా చీరే.
ఇది కూడా చీరే.
ఇది కూడా చీరే కదా, అన్ని చీరలే లతమ్మకి ఇంకా డోకే లేదు.
గ్రీన్ అండ్ పింక్, ఇది ఒక శారీ సూపర్గా ఉంది కదా.
బాగుంది ఇది.
ఇది ఇది బ్లూ అండ్ గోల్డ్.
ఇంకొకటి చెప్పాలా, మన అంగడోళ్ళు చీర ఇచ్చినారు.
అవును,
మనం అంగడికి పోతాం చూడు, చిల్లర అంగడి, వాళ్ళు ఒక చీర ఇచ్చినారు, పెద్ద చీర. అది నాకు అంటే లత చేతిలో పెట్టించినారు అనమాట. ఆకు వచ్చే వరకు లేట్ అయింది కాబట్టి నేనే తీసి పక్కన పెట్టేసిన అది, అందుకోసం ఈడ పెట్టలే, నాకు ఇప్పుడు గుర్తొచ్చింది.
ఇది ఒక శారీ భలే కదా.
దండిగా వచ్చినాయి.
ఇది మల్టీ కలర్ ఉన్నట్టు ఉంటుంది. ఒక సైడ్ ఎల్లో, ఒక side white and black, yellow and black, multi colour అన్నమాట. ఇవన్నీ బొమ్మలు, బొమ్మల శారీలు.
లైట్ వెయిట్ ఉంది చీర అయితే చూడు, అసలు బరువే లేదే, ఎంత లైట్ వెయిట్ ఉందో.
ఇది ఒక శారీ బాగుంది, సూపర్గా ఉండాలి.
బాగుంది కదా, రంగులు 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 రంగులు. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంది, ఎల్లో కలర్లో.
ఇది రెడ్ అండ్ ఎల్లో, ఇది బార్డర్. ఇది నార్మల్. మా కోడళ్ళకి ఈ శారీతో ముగ్గురికి మూడు డ్రెస్సులు కుట్టించినారు ఇట్లాంటి శారీతో.
మా కోడలు, మా కోడలు పిల్లలకు
మా కోడలు పిల్లలకు ముగ్గురికి ఒక శారీ డ్రెస్సులు అయినాయి. అయిపోయినాయా శారీస్?
అయిపోయినాయి గిఫ్ట్లు అన్నీ అయిపోయినాయి. మన అంగడోళ్ళ చీర చూపించు,
ఏడబెట్టినా?
ఏడబెట్టినామబ్బా, బీరువాలోనే ఉంది ఇది.
బీరువాలోనే ఉంది.
ఇది ఎక్సలెంట్గా ఉంది శారీ.
అక్క అయితే ట్యాగ్ కూడా తీయలే మా అక్క అన్నట్టు, అంగడక్క. అది ఇది మా అంగడాల్లో ఇచ్చినారనమాట, కుమారి అక్క అంతే కదా. లత శ్రీమంతానికి వచ్చిన గిఫ్ట్లు, చీరలు, ఎన్నెన్ని వెరైటీలు, టెడ్డీ బేర్లు, ప్రతి ఒక్కటి, కాఫీ కప్పులు, ఈ డబ్బాలు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
వినాయకుడి బొమ్మ
వినాయకుడి బొమ్మ మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళ దగ్గర నుంచి. ఓన్లీ పసుపు కుంకుమ మా లతమ్మకు పెడితే చాలు అదే అనుకున్నాం కదా.
అదే అనుకున్నా,
అమ్మలక్కలు అందరూ వచ్చి పసుపు కుంకుమ పెడితే చాలు అనుకున్నాం. వచ్చిన వాళ్ళందరికీ అయితే thank you, thank you so much. ఎందుకంటే మేము ఎవ్వరు లేరని బాధపడుతుంటే అందరు మా మొహాలు చూసి వచ్చినారు అంతే కదా. దిక్కులేని వాళ్ళ లాగా ఉన్నారని మా కోసం వచ్చిన వాళ్ళకైతే మేము ఎప్పటికైనా కూడా కృతజ్ఞతగా ఉంటాం కదా.
కృతజ్ఞతగా ఉంటాం.
ఎందుకంటే మాకు ఇంతమంది ఉన్నారు, మేము పిలిస్తే ఇంతమంది వచ్చినారు అన్నట్టుగా మాకు సంతోషంగా ఉంది. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్కి చెప్పకపోవడానికి కారణం ఏంటంటే అదే, మేము ఎవరిని చూసుకోలేము మేము అంతే కదా.
మేము ఉండేది మేమిద్దరమే.
ఆ.
లతకి ఏమన్నా తేవాలనే మేమే తేవాలా, వచ్చిన గెస్ట్కి ఏమన్నా చూడాలనే మేమే చూసుకోవాలి.
ఆ.
మాకు ఎవ్వరూ లేరు హెల్ప్ చేయనికి కూడా.
అదే.
అంటే హెల్ప్ చేయమంటే మళ్ళా సహాయం చేయమని కాదు, ఏదన్నా పని అదో ఇదో మేము ఒకటి చేస్తుంటే వాళ్ళు ఒకటి చేస్తుంటే
ఆ. అది మేము ఎప్పుడు ఎవరిని కానీ డబ్బు పరంగా కానీ ఒక రూపాయి కానీ ఎవరిని ఇది ఇవ్వండి అని అడగలేదు. ఎందుకంటే మనకు చేతులు కాళ్ళు దేవుడు ఇచ్చినాడు కాబట్టి మేము ఎవరి మీద ఆ కష్టపడి పని చేసుకొని బతకగలుగుతున్నాం కాబట్టి ఎవరిని అడగట్లేదు మేము.
కష్టపడి పని చేసుకుంటాం, బతకగలుగుతాం.
అంటే అడిగే వాళ్ళు తప్పని కూడా నేను అనట్లేదు. ఎందుకంటే మేము అడిగేది ఒక హెల్ప్ ఏంటంటే ఎవరన్నా వస్తే ఒక మాట సాయము, మేము ఒక ఏదైనా
రాండి కూర్చోండి, భోజనాలు తినిపోండి, అట్లాంటివి చేసేవాళ్ళు కూడా లేరు.
అది ఆ సాయం చేస్తారు, వడ్డిస్తారు అని అనుకున్నాము. మాకు అది కూడా టెన్షన్ లేదు. క్యాటరింగ్ అన్న వాళ్ళు వచ్చి ఎంత బాగా పెట్టినారు ఫుడ్.
క్యాటరింగ్ వాళ్ళే వచ్చినారు, వడ్డించినారు బాగా. మనం ఎంతసేపు పన్నెండు వరకు నిండి పన్నెండు వరకు నిలబడి వడ్డించిపోయినారు.
బాయ్స్ ఇద్దరిని పంపించినారు. చాలా హ్యాపీగా ఉంది మాకైతే. ప్రతి ఒక్క దాని గురించి కూడా, టెంట్ గురించి కూడా ప్రతి ఒక్కటి కూడా మాకు బాగా సహాయం చేసినారు. ఇంకొకటి ఏంటంటే లతమ్మకు శారీ పంపించిన వస్త్రవేదికకు కూడా మేము చాలా బాగా రుణపడి ఉంటాం. ఎందుకంటే ఆ అక్క లతమ్మ శ్రీమంతానికి అట్లా స్పెషల్గా శారీస్ పంపించడం కూడా చాలా సంతోషం, అంతే కదబ్బా. ఇంకొకటి జ్యువెలరీ కూడా పంపించింది ఇంకొక అక్క, నాకు అది కూడా చాలా సంతోషం. ఎందుకంటే మా మీద గౌరవంతో ప్రేమతోటి పంపించినారు. మాకైతే ఇక మేము ఏం మాట్లాడలేము, ఏం చెప్పలేము. మాకు ఇక ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు, మాటలు రావడం లేదు.
మాటలు రావడం లేదు, మా సంతోషం.
నేనైతే ఆ రోజు అయితే చాలా బాధపడ్డా, ఎందుకంటే ఎవ్వరు లేరు మనకు చూసుకోవడానికి, ఎవ్వరు లేరు అని స్టేజ్ మీద చాలా బాధపడ్డా. కానీ
నేను ఒకటి ఇంత హ్యాపీగా జరిగిపోతాది శ్రీమంతం అని అనుకోలే, అస్సలు అనుకోలే.
నేనైతే చాలా బాధపడుతున్నాను, ఎందుకంటే లత ఉంది స్టేజ్ పైన, ఎవరు లేరు, తనని చూసుకోవడానికి ఎవరు లేరు. చాలా బాధ అనిపించింది. దేవుడు ఉంటాడు కదా, దేవుడు పంపించినాడు అనమాట స్టేజ్ పైకి. ఎవరిని? ఆ చిన్న పాపని, మా కోడల్ని, కోడలు వాళ్ళ కూతుర్ని దివ్యాని, దివ్యాని పంపించినాడు, వాళ్ళ జేజిని పంపించినాడు తర్వాత.
కోడలు వాళ్ళ కూతుర్ని
అట్లా అట్లా అదన్నమాట.
పైకి పోండి, మీరు పోయి చూసుకోపోండి.
మీరు పోయి చూసుకోపోండి అని. మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంట. అదే మాకైతే కల్మషం లేదు, ఎప్పటికైనా పొగరు అహంకారం రాదు. మనం పోతాం, పొగరు అహంకారం వాళ్ళలో ఉండి వాళ్ళని కూడా తీసుకుపోతుంది, అంతే కదా.
అంతే
మేమైతే నలుగురితో సంతోషంగానే ఉంటాము, ఎప్పుడు డబ్బు పొగరు అట్లా చూపించము. నలుగురితో కలిసి ఉంటేనే సంతోషం ఉంటుంది అనుకునే టైప్ మేము కాబట్టి మా సంతోషాన్ని మీతో వ్యక్తపరచుకుంటున్నాము. అది మాకు మీరు ఉంటే చాలు, మాకు ఇంకెవ్వరు కూడా అవసరం లేదు. మా అక్క ఉంది, అంతే కదా.
అంతే.
మాకు మా బాలనాగమ్మ అక్క ఉంది, మీరున్నారు, మా కుమార్ అక్క ఉంది.
ప్రతిదానికి అక్క అంటే పరిగెత్తా వస్తుంది. అంటే పరిగెత్తా వస్తుంది అంటే నడ ఆమె రాలేదు, నడవలేదు, మేమే పోయి తెచ్చుకోవాలా.
మాకు మా కానీ ఢిల్లీకి తీసుకుపోయినా కూడా వస్తుంది, అమెరికాకి తీసుకుపోయినా కూడా వస్తుంది అనమాట.
వస్తుంది, వెనకమ్మడే వస్తుంది. నేను రాను, అక్కడికి రాను, ఇక్కడికి రాను, నేను చేయలేను అనదు. ఆమె చేతనైన వరకు చేయగలుగుతుంది.
అదను చేయగలుగుతుంది. మాకైతే ఏ కాకపోతే మాట సహాయం చాలదా మనకు, ప్రాణం పోతుంటే కూడా నిలబడుతుంది, అంత గొప్పదనమాట.
అయితే నడవలేదు, పోయి బండిలో తీసుకొచ్చుకుంటే వస్తుంది. చాలు,
మాకైతే చాలా సంతోషంగా ఉంది. మన మీద కృతజ్ఞత ఉంటే చాలు, ఇంకా ప్రతి ఒక్కరు మనకు సాయం చేసిన వాళ్ళే. ఫంక్షన్కి వచ్చిన ప్రతి ఒక్కరికి అయితే మేము రుణపడి ఉంటాం. మీరు లేకపోతే మాత్రం మేము లేము, అంతే కదా.
అంతే.
మాకున్నదైతే ఇన్ని లక్షల మంది ఉన్నారన్న ధైర్యంతో మేము బతుకున్నాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం.
బాయ్.
బాయ్.